హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా పొద్దున్నే అయితే వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. రెగ్యులర్ కాకుండా ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా అయితే స్టార్ట్ చేద్దాం vlog అయితే. కొంచెం బోర్ కొట్టుకున్నా ఉంటుంది, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీరైతే కానీ నేను ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను, నాకైతే బాగా నచ్చిందనమాట. నైట్ వచ్చేసి మా పాప చెప్తాను, మా బాబుకి వాళ్ళ మిస్ చెప్పిందంట. తనైతే ఇంగ్లీష్లో చెప్తాంది, నాకు తెలుగులో అర్థమైనంత వరకు అయితే మీకు చెప్పడానికైతే ట్రై చేస్తాను. కొంచెం వినడానికైతే ట్రై చేయండి అనమాట. విన్నారంటే దీనికి వచ్చి మంచి కొంచెం రీచ్ వచ్చిందంటే కానీ ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వచ్చేసి ఇట్లాంటి స్టోరీస్ అయితే చెప్దాం అనమాట. బాగుంటుంది కదా, రెగ్యులర్గా కాకుండా అందరికీ తెలిసినట్టే చిన్నప్పుడు మనం అమ్మమ్మ తాతయ్య దగ్గర, పెద్దనాన్న పెద్దమ్మ అత్తల దగ్గర విన్న స్టోరీస్ అనమాట. ఈవినింగ్ వినేవాళ్ళం కదా పల్లెటూరులో ఉన్నప్పుడు అయితే, పల్లెటూరు వాళ్ళైతే వింటూ ఉంటారు కదా, అట్లా స్టోరీస్ అనమాట. అప్పుడైతే ఎంత హాయిగా ఉండేదన్నమాట. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే అట్లాంటివి చెప్తా ఉంటే ఎంత విచిత్రంగా వింటూ ఉంటారో మా పిల్లలు అయితే. మరి ఇంకా చెప్పు చెప్పు ఏంటి అనేసి అయితే అట్లే వాళ్ళ మిస్ కూడా చెప్పిందంట. నాకు తెలిసిన స్టోరీని ఏం కొంచెం చేంజ్ చేసి చెప్పిందా అనిపించింది, బాగుంది అనిపించింది. మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను స్టోరీ అయితే. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి అదే విలేజ్లో వచ్చేసి ఒక ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఒక వాళ్ళ మనవడైతే వస్తాడనమాట. బయట నుంచి సిటీలో అట్లా ఫారెన్లో బయట చదువుతూ ఉంటారు కదా, వాళ్ళ మనవడైతే వస్తాడు. వాళ్ళు చాలా ఇయర్స్ అయిపోయిందనమాట వాళ్ళ మనవడిని చూసి. ఆ మనవడికి ఏంటంటే ఒక 12-13 సంవత్సరాలు ఉంటాయి అనేసి ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళి చూసుంటారు. తర్వాత వీళ్ళు పల్లెటూరు వదిలి వెళ్ళరు. ఆమె వాళ్ళ కూతురు వచ్చేసి సిటీ నుంచి వచ్చి ఉండదు అనమాట. ఇంకా తర్వాత చూద్దామనేసి ఆ బాబునైతే పంపిస్తారు. వాడైతే వచ్చిందంటే పల్లెటూరుని అయితే విచిత్రంగా చూస్తూ ఉంటాడు అనమాట. అన్నీ అయితే ఇంకా చూస్తూ ఉంటాడు. ఈవినింగ్ అయితే వచ్చుంటాడు. వస్తానే ఇంకా తన ఇంట్లోంచి ఇంక బయట రాడు. వస్తానే మొబైల్ పట్టుకోవడం, ఇంకా ల్యాప్టాప్ తన గేమ్స్ అంటే తన హెడ్సెట్ పెట్టుకొని తన పాటికి తన లోకంలో తను ఉంటాడు. వచ్చిందంటే వాళ్ళ తాతయ్య వాళ్ళ అవ్వతో మాట్లాడడం అట్లాంటి అంతా ఎక్కువ ఏం చేసేవాడు కాదు. కానీ వీళ్ళ ఇంటికి ఏంటంటే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళ తాతయ్య మాట్లాడుతూ ఉంటాడు, తోట దగ్గరికి వెళ్తూ ఉంటాడు, అన్ని పనులు తనైతే చూసుకుంటూ ఉంటాడు అనమాట. వాళ్ళ అవ్వ కూడా ఇంట్లో అదే ఇంట్లో కూరగాయల చెట్లు, కూరగాయలు ఫ్రెష్గా కూరగాయలు తెంపడం అంట, పాలు తీసుకోవడం ఫ్రెష్గా అట్లా చేస్తూ ఉంటుంది. 1 డే 2 డేస్ అయితే బాగా అబ్జర్వ్ చేస్తారనమాట ఆ బాబు అయితే. తర్వాత ఏంటి మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, ఎందుకు వాళ్ళంతా అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నావు, పని చేయడానికి ఏమి సర్వెంట్స్ పెట్టుకోవచ్చు కదా, మీరు ఎందుకు ఇట్లా వెజిటేబుల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు కదా, మీరు ఈ వయసులో ఎందుకు పండించుకోవడం, మేమైతే ఇట్లా తినము ఇట్లా చేయము, అదే ప్యాన్ నీళ్ళు అంతా అలుకుతారు కదా, ఇట్లా అంతా డర్టీగా ఎందుకు చేయకూడదు అనేసి వచ్చి తన వర్షన్ అయితే తను ఇంకా చెప్తా ఉంటాడు అనమాట. తనైతే ఇంకా చెప్తా ఉంటే తనకు ఒక 2 డేస్కి అయితే కానీ హెల్త్ బాగాలేకుండా వచ్చేస్తుంది. వస్తే సిరప్స్ అంట, ట్యాబ్లెట్స్ అంట, అవి ఏవేవో వేసుకుంటూ ఉంటాడు తనైతే. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వచ్చి కషాయం కాంచిచ్చారు, చీ అట్లాంటివన్నీ తాగకూడదు, హెల్త్ అయితే పాడైపోతుంది అని అంటూ ఉంటాడు అనమాట. ఇంక ఈవినింగ్ వరకు తగ్గకపోతే నేను హాస్పిటల్కి వెళ్ళిపోతాను అని చెప్తా ఉంటాడు. ఇంకా వాళ్ళ తాతయ్య వచ్చి నాటు వైద్యం అతన్ని తీసుకొస్తాను. ఇంట్లో ఊర్లో చూసేవాళ్ళు ఉంటారు కదా, పసరు వైద్యం అది ఇది చేసేవాళ్ళు అయితే తనని తీసుకొచ్చి తనకి ఏమీ ప్రాబ్లం లేదు, ఏదో మామూలుగా ఊరు నీళ్లు మారినాయి కదా అందుకోసమని తను చెప్పేసి ఏదో నాటు వైద్యం పసరు మందు అయితే ఇస్తాడు. తనైతే తీసుకోడనమాట, అయితే నాకు వద్దు అనేసి టాబ్లెట్లే వేసుకుంటా ఉంటాడు. హాస్పిటల్కి వెళ్దాం అది ఇది అనేసి అయితే. ఇంకా తర్వాత వాళ్ళ అమ్మమ్మ తాతయ్య బలవంతం చేసి అయితే ఆ పసురు మందు అయితే తాపిస్తారు. తాపించినా ఒక 2-3 అవర్స్ కల్లా ఫీవర్ అయితే తగ్గిపోతుంది అనమాట తనకైతే. తనైతే ఏంటంటే ఒప్పుకోడనమాట అప్పటికి కూడా, ఇట్లా పసరు మందు తాగినందువల్ల కాదు, నేను ముందు టాబ్లెట్స్ వేసుకున్నాను కదా అది ఇప్పుడు ఎఫెక్ట్ చూపించి ఇప్పుడు ఫీవర్ తగ్గింది, ఇదంతా నాన్ సెన్స్, అదంతా చేయకూడదు, ఇప్పుడు మీరు ఏ టెక్నాలజీలో ఉన్నారు, ఏ కాలంలో ఉన్నారు ఇంకా అనేసి అయితే. ఇంకా సరే ఇట్లా అట్లా అనేసి పోతూ ఉంటాడు. బయటికి వెళ్ళడు రాడు, బయట కూర్చున్నా ఎదుటి వాళ్ళు వచ్చినా కూడా తను అంతగా హాయ్ అంటే హాయ్ ఎక్కువ మాట్లాడ్డు అనమాట. అట్లా అంటే ఉంటాడనమాట తనైతే. ఒకసారి ఒకరోజు అయితే ఇంకా తోటకాడికి వెళ్దాం రా అనేసి వాళ్ళ తాత అయితే తోట దగ్గరికి తీసుకువెళ్తారు తనని. ఇంకా తోట దగ్గరికి తీసుకెళ్తే ఇంకా వచ్చినప్పటి నుంచి చాలా డౌట్లు ఉన్నాయి కదా నీకైతే అర్థం కానోటి, మేము ఎందుకు ఇట్లున్నావు, ఏంటి మా లైఫ్ స్టైల్ అనేసి అడుగుతా అనమాట. ఇంకా సరే అడిగితే సరే చెప్పమని చెప్పి అడుగుతాను. నువ్వు పెద్ద అయినాక ఏంటంటే, పెద్ద అయినాక ఏమవుతాను నేనైతే బాగా అదే చదువుకుంటాను, కంపెనీస్ పెడతాను, అందరికీ జాబ్స్ ఇచ్చాను, నేను పెద్ద పెద్ద ఒకటి సక్సెస్ అయితే ఇంకా కొంచెం గ్రోత్ ఒక స్టెప్ ఒక స్టెప్ అట్లా ఎదుగుతా వెళ్తాను అనేసి తను చెప్తా ఉంటాడనమాట. అప్పుడు అడుగుతాడనమాట వాళ్ళ తాతయ్యని, ఇత పొలంలో అంతా పనిచేస్తారు కదా ఎంత వస్తుంది అనేసి, సంవత్సరానికి ఎంత వస్తుంది మాకు పంట ఎంత కౌలుకి ఇస్తారు ఎంత వస్తుంది అంటే, మీరు సంవత్సరానికి సంపాదించే సంపాదన నేను ఒక్క నెలలో సంపాదించగలుగుతాను, నేను 100 మందికి జీతం ఇవ్వగలుగుతాను టౌన్లో అనేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళ తాతయ్య ఏంటంటే సర్లే అనేసి తోట దగ్గర నుంచి ఒక చెట్టు అయితే పెరుక్కొస్తాడు. ఒక చెట్టు అక్కడే ఉంటుందన్నమాట. చెట్టు పక్కన 2 చెట్లు ఉంటే ఒక చెట్టు అక్కడే ఉన్నిచ్చి ఒక చెట్టు పెరుక్కొని వస్తాడనమాట. పెరుక్కొచ్చి తనకు చెప్తా అనమాట, అక్కడ రెండు ఒకేలాగా ఉన్నాయి కదా చెట్లు వచ్చేసి, ఏ చెట్టు బాగా పెరుగుతుంది ఎక్కువ ఎట్లుంటుంది, ఏది తొందరగా పెరగలుగుతుంది, ఏది గట్టిగా ఉండగలుగుతుంది అని అడిగితే, ఇక్కడ తోట దగ్గర ఏంటంటే ఎక్కువ గాలి వర్షాలకి ఇది ఎక్కువ రోజులు ఉండలేదు, వాటర్ ఎక్కువ రాకపోతే మనం ఇంటి దగ్గర నాటుదాం అనేసి ఇంటి దగ్గర పెరట్లో ఒక చెట్టు నాటుతారు ఇంటి వెనకాల. ఈ చెట్టు అయితే కానీ మనం ఇంటి దగ్గర నీళ్లు పోస్తాము, దానికి తగ్గట్టు అన్నీ ఫుడ్ ఇస్తాం కాబట్టి ఇదైతే బాగా ఎదగలుగుతుంది, మంచి మనకు ఫ్రూట్స్ కానీ పండ్లు కానీ అన్నీ ఇవ్వగలుగుతుంది అని చెప్తాడనమాట. ఇంకా సర్లే అనేసి ఇట్లా అట్లా అనేసి ఒక 1 వీక్ అనేసి తను వెళ్ళిపోతాడనమాట. వరకు ఊరికైతే వెళ్ళిపోతాడు. ఊరికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తాడనమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తారు తనైతే. వచ్చిన తర్వాత అడుగుతాడనమాట, మనం నాటాం కదా చెట్లు ఎట్లున్నాయి రా వెళ్దాం వెళ్దాము అనేసి అయితే వెళ్దామని వెళ్తే అక్కడ ఏంటంటే ఫస్ట్ తోట దగ్గర చెట్లు ఎట్లుంటాయి అనుకున్నామని వాళ్ళ తాత అడుగుతాడనమాట తనైతే. అడిగితే తోట దగ్గరది ఎప్పుడో పడిపోయి ఉంటుంది, ఇంటి దగ్గర చెట్టు అయితే బాగుంటుంది నేను అనుకుంటున్నాను, కానీ నువ్వేంటంటే తోట దగ్గర దున్నేది బాగున్నది అంటున్నావు కదా, సరే వెళ్దాం రా, వెళ్ళి చూస్తే నీకే అర్థమవుతుంది, అది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది, దానికి ఫుడ్ లేక వాటర్ లేక అని అంటాడు. అట్లా అనేసి తోట దగ్గరికి తీసుకెళ్తాడనమాట.
తీసుకెళ్తే అక్కడ వచ్చేసి పిల్లలు పని చేస్తూ ఉంటే మీరు ఇట్లా పొలంలో అట్లా పని చేసుకుంటా ఉంటే మీకు ఇన్ఫెక్షన్ వస్తుంది, చదువుకోవాలి, ఇట్లా చిన్న చిన్న స్కూల్స్తో చదువుకుంటే మీరు లైఫ్లో సక్సెస్ అవ్వలేదనేసి ఆ వయసులోనే తను చెప్తా ఉంటే వాళ్ళ తాతయ్య సైలెంట్గా వింటూ ఉంటాడనమాట. సరే చెట్టు చూద్దామనేసి వెళ్తాడు. ఇంకా వెళ్తే అక్కడికి చెట్టును చూస్తే ఏంటంటే బాగా దాని వయసుకు 1 ఇయర్కి ఎంతైతే చెట్టు ఉన్నాలో బాగా చిన్న చిన్న పువ్వులు వచ్చుంటాయి, కొంచెం కొన్నిగా కాయలు వచ్చుంటాయి, బాగా కొమ్మలు అన్నీ మలుచుకొని బాగా దాని కింద ఇంకొక 2 చెట్లకైతే నీడిచ్చుంటుంది అనమాట. అదైతే కానీ దీనైతే ఆశ్చర్యంగా చూస్తాను, నేను ఎప్పుడో చనిపోయింది అనుకున్నాను, దీనైతే ఇన్ని రోజులు ఉందా అసలు, ఇదే ఇట్లుంటే నేను ఇంటి దగ్గర పెరటి దగ్గర నాటినాను కదా చెట్టు, అది ఇంకెంత గ్రోత్ అయిపోయింటుందో, ఇంకెంత సక్సెస్ అయిపోయింటుందో ఆ చెట్టు వచ్చేసి అనేసి. ఇంక సర్లే అనేసి వెళ్దామనేసి వెళ్తూ ఉంటారనమాట. ఇంటికి వస్తారు. ఇంటికి వస్తానే ఇంక వాళ్ళ అమ్మమ్మ చెప్పినా వినకుండా చెట్టును చూద్దాం అనేసి పెరటి దగ్గరికి వెళ్తారు. అక్కడ చూస్తే చెట్టు ఉండదు అనమాట. వాళ్ళ తాతయ్య మీద కోపడతారనమాట, నువ్వు చెట్టును తీసేసావు కదా, నన్ను మోసం చేసేసావు అనేసి ఆవేశంగా మాట్లాడేస్తూ ఉంటాడనమాట. సరే అనేసి ఏమైందని మళ్ళీ కోపం తగ్గినాక అడిగితే, మొన్న వచ్చిన గాలికి చిన్న గాలి తోలింది వర్షాకాలం, ఆ వర్షానికి గాలికి అది చెట్టు కొట్టుకొని పోయింది అని చెప్తారు. అట్లా ఎట్లా వెళ్తుంది, మీరు రోజు ఇక్కడ నుంచి టాప్ ఉంది కదా, వాటర్ వెళ్తుంది, ఇది మంచి దానికి తగ్గట్టు అన్నీ ఇస్తున్నారు కదా, నేను చెప్పాను కదా ఇవ్వమని చెప్పేసి, అన్నీ ఇవ్వలేంటే అన్నీ ఇచ్చినాము, నువ్వు ఎంత చెప్తే అట్లే చేసినావు, దాన్ని అట్లే పెంచినావు అనేసి అయితే మరి ఎందుకు చచ్చిపోయిందంటే, ఆ తోట దగ్గర ఉండే చెట్టు ఏంటంటే అది కష్టంలోనూ నష్టంలోనే నీళ్ళు ఉన్నా లేకపోయినా గాలికి వానకి అట్లే పట్టుకొని వేర్లు స్ట్రాంగ్గా దిగి అదైతే స్ట్రాంగ్గా తయారైంది. ఎంత పెద్ద గాలి వాన తగిలినా అది తట్టుకోగలుగుతుంది కాబట్టి అక్కడ నిలబడింది. నువ్వు ఇచ్చింది ఏంటంటే దానికి ఎనర్జీ ఏం లేదు, ఒకరి మీద ఆధారపడింది. మేము నీళ్ళు పోస్తే బ్రతుకుతామనింది, అది దానికి వేయడం వల్ల ఎరువులు వేయడం వల్ల ఇన్ని రోజులు అది ఎట్లా తట్టుకునింది, చిన్న గాలి రాగానే కొట్టుకోపోయింది గాలికి వానకి అనేసి తను చెప్తా అనమాట. అది ఎట్లా మీరు ఏదో నన్ను చీట్ చేసేసినారు అనేసి తను వచ్చేసి ఇంకా ఏడుస్తూ ఉంటాడనమాట. ఏడుస్తూ ఉంటే ఈ లోపల ఏంటంటే వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తారు అనమాట. వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి లాస్ట్ ఇయర్ కన్నా నీకు కొంచెం ర్యాంకు తగ్గిందనేసి చెప్తారనమాట. అబ్బాయికి అయితే చెప్తే తను ఇంకా ఇది ఇట్లా పోయిందనేసి అది అట్లా తగ్గిందనేసి కొంచెం అదో ఫుడ్ తినమన్నా తినడు, ఇంక ఏడుస్తూనే ఉంటాడనమాట. ఇంకా ఏడుస్తూ ఉంటాడు, ఏడ్చడు, ఇంకా ఫోన్ చూసుకోవడం ఇదే అనమాట. ఫుడ్ తినడు, అట్లే ఉంటాడు, అలుగుతాడు, అట్లా చేస్తూ ఉంటాడు. ఇంకా తను చెప్పిన వాళ్ళ తాతయ్య చెప్పినా కూడా వినడు. ఇంక ఈ లోపల ఏంటంటే పల్లెటూరులో ఇంకా పిల్లకాయలు అక్కడ వాళ్ళ తాత దగ్గరికి వచ్చేసి చెప్తా ఉంటాడు. ఇంకా తాతయ్య అట్లా పేపర్ చూడండి మాకు మార్కులు ఇన్ని వచ్చినాయి అనేసి తను అడుగుతా ఉంటాడు. మీకు ఇంత తక్కువ స్కోర్ వచ్చింది, మీరైనా ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నారు, మీ అమ్మ వాళ్ళు ఏం అనరా, మీరు ఎట్లా ఎంత తక్కువ స్కోర్ వస్తే కానీ ఫ్యూచర్లో ఎట్లా జాబ్ చేయగలుగుతారా, ఇట్లా సక్సెస్ అవ్వలేరు కదా అని చెప్తా ఉంటారనమాట. ఇంకా వాళ్ళ తాతయ్య అప్పుడు చెప్తారనమాట, ఆ పిల్లలకి చెప్తారనమాట మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇంకా వాళ్ళకి చెప్తారు. వాళ్ళకేంటంటే ఇప్పుడు తక్కువ వచ్చినా కానీ నెక్స్ట్ పెంచుకోవచ్చు అనే హోప్ అనేది ఉంటుంది. వాళ్ళు కష్టం కానీ నష్టం కానీ జీరోలో నుంచి స్టార్ట్ అయినారు కాబట్టి అది తెలుసు అనమాట వాళ్ళకి. అన్నీ ఇప్పుడు పొలం పనులు తెలుసు, వాళ్ళ చదువు తెలుసు, లోక జ్ఞానం తెలుసు, బయట పోయినా బ్రతకగలుగుతారు. ఒకవేళ బయట ఏదన్నా ఫెయిల్ అయినా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ బ్రతకగలుగుతాడు అనమాట విలేజ్కి. అదే కానీ ఇప్పుడు నువ్వు సిటీలో ఉన్నావు కదా, నువ్వు జస్ట్ మార్కులు తగ్గినావంటే తట్టుకోలేకున్నావు. అదే కానీ లైఫ్లో ఇప్పుడు నువ్వు కంపెనీలు పెడతాను, జాబ్స్ ఇస్తాను అని చెప్తున్నావు కదా, ఒకవేళ దాంట్లో నష్టం వచ్చింది అంటే కానీ నువ్వు తీసుకోగలుగుతావా? తీసుకోలేవు కదా. నెక్స్ట్ ఆలోచన ఏంటి, మీకు ఏం ఆలోచిస్తారంటే డిప్రెషన్కి వెళ్తారు, సూసైడ్ చేసుకుంటారు అని చెప్తారు. అదే అనమాట డిప్రెషను, సూసైడు ఇట్లాంటివన్నీ మీకు సెకండ్ థాట్ అనేది ఉండదు. చిన్నప్పటి నుంచి కష్టము అనేది తెలిస్తే తల్లిదండ్రులు ఏంటి మనల్ని ఎంత కష్టపడి పెంచినారు, మన మీద ఎంత ఆధారపడి బ్రతుకుతున్నారు అనేది తెలుసుంటే మీకు డిప్రెషన్లోకి వెళ్ళరు, నెక్స్ట్ చూసుకోవచ్చు అనేసి ఆలోచన ఉంటుంది. మీరు సూసైడ్లు చేసుకోరు, అప్పుడు చిన్నదానికల్లా చావాలి అనే ఆలోచన రాదు అనేసి అయితే తనకైతే చెప్తా ఉంటాడనమాట. తనేంటంటే చదువుకుంటే కదా నాలెడ్జ్ పెరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రతి దానికి మెడిసిన్స్ వచ్చేసినాయి, మీలాగా పసురు మందులు తాగరు అది ఇది చెప్తా ఉంటాడు. తను చెప్తా ఉంటాడు, నువ్వు 2 డేస్ ట్యాబ్లెట్స్ వేసుకున్నావు అయినా కూడా తగ్గలేదు, పసరు మందు జస్ట్ అట్లా తాగి 2 అవర్స్ కల్లా తగ్గిపోయిందంటే ఏంటి నీకు అప్పటికి కూడా అర్థం కాలేదా అనేసి తనైతే చెప్తా ఉంటాడు. పసరు మందు కాదంటే తను అప్పటికి ఒప్పుకోడు అనమాట. తనైతే అడుగుతాడు అప్పుడు నీకు ఎప్పుడు జ్వరం వస్తుంది, ఎన్ని రోజులకి వస్తుంది అనేసి. నాకు వస్తూ ఉంటుంది 2-3 మంత్స్కి అట్లా కోల్డ్ కానీ ఫీవర్ కానీ అట్లా హెడేక్ కానీ అట్లా వస్తూ ఉంటుంది అని తను చెప్తాడు. మాకు ఇంత వయసు వచ్చినా కూడా మేము ఇంతవరకు హ్యాపీగా పనిచేసుకోవాలనుకుంటున్నాము. మీ ఇంట్లో ఏంటంటే మీరు అన్ని మిషన్సే, మేము ఏమి పల్లెటూరులో ఏమి మిషన్స్ అనేది వాడట్లేదు చూసినావు కదా, మేము ఫోన్లు కూడా వాడము, పొద్దున్నే లేస్తాము, 4 గంటలకు లేచినామంటే 7:30 8 కల్లా తింటాము, పడుకుంటాము. మాకు ఇంతవరకు అరుగుదల కానీ ట్యాబ్లెట్స్ వేసుకున్నది కానీ అట్లాంటి అవసరమే రాలేదు. నువ్వు చెప్తున్నావు కదా పక్కన వాళ్ళతో మాట్లాడడం టైం వేస్ట్ అనేసి, అది టైం వేస్ట్ కాదు, ఒకరికొకరికి మీకు సిటీలో ఏంటంటే పలకరిస్తున్న కూడా మనుషులు అనేది దొరకరు అనమాట. ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే చావని కానీ ఇంట్లో సావని కానీ పక్కన పలకరించే మనుషులు అయితే ఉండరు. మాకైతే కానీ ఏదన్నా ఒక్క రవ్వ అట్లా బాగలేదంటే ఊర్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటా వస్తారు, ఏమైంది ఏమైందని. ఒకరికొకరికి అంత సహాయం చేసుకోగలుగుతారు. మీకు సిటీలో అంటే ఒకరికి ఎదుగుతూ ఉంటే ఇంకొకరు తట్టుకోలేరు, వాళ్ళు ఎట్లా నాశనం చేయాలా అని ఆలోచిస్తారు అనేసి తనైతే తన వర్షన్ అయితే తను చెప్తూ ఉంటాడనమాట. నేనైతే కానీ ఇంకా ఇంతవరకే వినున్న స్టోరీ అయితే తను ఇంకా కంటిన్యూ చేస్తూ ఉందనమాట. ఇట్లా ఏంటంటే వీళ్ళకి స్కూల్లో అయితే రోజు స్టోరీస్ ఏంటంటే మోటివేషనల్ స్టోరీస్ అంటారు కదా, అట్లాంటి ఏంటి అనేసి చెప్తా ఉంటారనమాట. అప్పుడు జనరేషన్ ఇప్పుడు జనరేషన్ వీళ్ళు సిటీలో ఉండేవాళ్ళు ఎట్లా ఉండాలి, ఎట్లా ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్గా మాట్లాడాలి, అమ్మా నాన్న మీద ఏంటంటే విలేజ్లో ఏంటంటే మనకు ఫస్ట్ నుంచి జీరోలో నుంచి వచ్చిన వాళ్ళకి ఏంటంటే కష్టం నష్టం, అమ్మా నాన్న ప్రేమ, హెల్త్ బాగాలేకపోతే చూసుకోవడం అట్లాంటివన్నీ ఉంటాయి. సిటీలో వాళ్ళకంటే ఏముంది హాస్పిటల్కి పోతారు వెళ్తారు అనేసి కొంచెం ఎట్లయినా అప్పుడు కాలం వాళ్ళకి ఇప్పుడు కాలం వాళ్ళకి కొంచెం తగ్గిందనమాట కన్సల్ట్ అనేది. పేరెంటింగ్ మీదే కదా ఎవరి మీదైనా కూడా మన వాళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఉన్నారంటే ఇంకొంచెం పెద్ద నాకు ఏంటంటారంటే నా కొడుకు చూసుకోలేదంటే ఎట్ట చూసుకుంటాడు, వాడికి ఏమైనా తెలిస్తే కదా మా అమ్మాళ్ళని చూసుకోవాలి అనేసి. ఇంక అట్లా అందుకే ఆశ్రమంలో చేర్పించడం అది ఇది అనేసి అయితే.
అట్లుంటే మనం ఇప్పటి నుంచి కొంచెం వాళ్ళకి ప్రేమ, ఎఫెక్షను అన్నట్లు చూపించినామనుకో వాళ్ళు అట్లాంటి లోపల వాళ్ళు తెలుస్తుంది అనమాట. మనం ఏంటంటే మా వాడు ఆ స్కూల్లో చదువుతున్నా, మా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సెకండ్ ర్యాంక్ వచ్చింది అని కాదు, లోక జ్ఞానం, కనీస లోక జ్ఞానం, ఫస్ట్ ర్యాంక్ రావాల్సిన అవసరం లే. వాడుకు చదువుకుంటా ఉండి లోక జ్ఞానం, బయట లోక జ్ఞానం తెలిస్తే చాలు. మనం కష్టపడి చదివిస్తున్నారు, మన లైఫ్లో ఎట్లా ఏంటి, ఒకవేళ ఇది కాదా ఇంకొకటి ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేసి ఆలోచించి తన లైఫ్ తను గడుపుకోవాలన్నమాట. నెక్స్ట్ తను చెప్పారు కదా అట్లా సూసైడ్ చేసుకోవాలి, డిప్రెషన్కి వెళ్ళడం అట్లాంటిదంతా ఉండకూడదు. ఫస్ట్ మనం ఏంటంటే కంపేర్ చేసిన అనమాట ఎక్కువ అనమాట. ఇప్పుడు ఏంటంటే రే ఓడికి నీ ఫ్రెండ్ కానీ మార్కులు వచ్చినాయిరా, నీకు రాలేదురా, నువ్వేం చేస్తావురా, నేను అంత చేస్తున్నాను రా, ఇంత చేస్తున్నాను రా అనేసి మనం తిట్టేదాన్ని బట్టి ఓడు కూడా తయారవుతా ఉంటాడు అనమాట. ఇంటికి వస్తే పిల్లల్ని ఏంటంటే ఫస్ట్ కొంచెం ప్రేమగా మాట్లాడడం, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు తయారవుతారు. తయారైనా కొంతమంది ఉంటారు, అదో ఆశ ఉన్నది, ఎంత చెప్పినా కూడా చదువులో ఫుల్ ఎంత డిప్రెషన్ అంటే చదువుతుంది కానీ భయం అనమాట. భయం ఫస్ట్ ఏడుపు వస్తుంది, మళ్ళీ చదువు వస్తుంది అనమాట. అంకైతే ఆమె చదివేది కాకుండా మళ్ళీ వాళ్ళ తమ్ముడు, మా తమ్ముడు చదవట్లేదా అనేసి మళ్ళీ అదొక డిప్రెషన్ అనమాట. వాడు జై ఏంటంటే పట్టించుకోడు, ఈ రోజుకి ఏంటి నేర్చుకోవాలా, నేర్చుకుంటాడు, వస్తే నేర్చుకొని చెప్పేస్తాడా, లేదంటే తర్వాత చూసుకుందాం, ఎందుకు ఊరికే ఓవర్ థింకింగ్ చేయడం అనేసి తన ఇదనమాట. ఒక్కొక్కరు అదో ఉంటారు. నేను అట్లా ఏంటంటే ఈ పిల్లకు ఇంత, నేను అదే నైట్ గొడవ అనమాట మాకైతే. ఇంకా ఇన్ని స్టోరీస్ ఇంత మోటివేషన్ చేస్తారు కదా స్కూల్లో అయితే, నీకు ఇప్పటికి కూడా తెలియట్లేదా, నువ్వు ఇంతగా ఆలోచిస్తావు అనవసరంగాను, రేపు ఏదో అయిపోతుంది క్లాస్లోకి, ఇంకా మార్కులు తక్కువ వచ్చినా అది ఇది అనేసి అయితే, ఏ ఈ స్కూల్లో చదవలేకపోతే నేను ఒకే మాట చెప్తా, ఈ స్కూల్లో ఎక్కువ మీకు చదవలేదా, ఈ సిలబస్ అవ్వట్లేదా, ఉండలేకున్నారా, ఏరే స్కూల్లో ఏదన్నా జాయిన్ అవుదాం, ఏముంది అంతకుమించి ఇంకేం కాదు, చదువే కదా కదా, చదువు చదివిసినాం అంటే దానికి తగ్గట్టు, అంటే చదవకూడదని కాదు, అది ఉండాలి, దాన్ని బట్టి ఇది ఉండాలి. నేనైతే కంపేర్ చేసేదాన్ని చాలా తక్కువ. వచ్చిన కాడుకు 20కి 10 మార్కులు వచ్చినా వాడు కష్టపడి రాసినాడంటే అది చాలు. కాపీ కొట్టేసి ఓడేదో రాసినాడంటే అదైతే ఎప్పటికీ ఉండదు ఇంకా అనవసరంగా అయితే. ఆల్మోస్ట్ ఇంకా వీడియో అయితే ఇంకా అయిపోవచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం వాయిస్ వచ్చేసి లోగా ఉంటుంది కాబట్టి మీకు కొంచెం అంత తొందరగా ఎక్కదనుకుంటున్నా. కొంచెం పోంగా పోంగా అయితే కొంచెం బేస్ వాయిస్ వచ్చే బుద్ధి అయితే వస్తుంది. ట్రై చేస్తున్నాను నేను కూడా, అందరూ అయితే తిడుతున్నారు అంత నిదానంగా సాఫ్ట్గా మాట్లాడకాకమ్మా అనేసి అయితే బేస్ వాయిస్తో కొంచెం పెంచుకొని అయితే ఇంకొంచెం బాగా పెంచుకొని అయితే ట్రై చేద్దాం. కొంచెం మంచి మంచి స్టోరీస్ అయితే చెప్తా ఉందాం. ఇంకా చాలా ఉన్నాయి మరి చిన్నప్పుడు మనం అందరి దగ్గర వినే స్టోరీసే కదా అబ్బా ఇవన్నీ, ఇంట్లో చెప్పేవాళ్ళే కదా మనకు చిన్నప్పుడు ఎంత నిద్రపోవాలంటే అంత స్టోరీస్ చెప్పేవాళ్ళు. ఇప్పుడు నిద్రపిచ్చాలంటే పిల్లల్ని యుద్ధం అనమాట పెద్దవాళ్ళకైతే అసలు. ఓ నిద్రపోవాలా నిద్రపోవాలా అనేసి. చిన్నప్పుడు మనం స్కూల్ నుంచి వస్తానే ఆడుకునేవాళ్ళం, వేడిగా తినేవాళ్ళం, ఏదన్నా ఉంటే రాసుకునేవాళ్ళం, అటు పడుకుంటే నిద్ర వచ్చేసేది. ఇప్పుడు వాళ్ళు నిద్ర పోవాలంటే ఎంత పాటలు పడుతున్నారు. వాళ్ళు ఏదన్నా ఒళ్ళు అలిస్తే నిద్ర వచ్చేది. ఒళ్ళు అలుసుకున్న స్కూల్ నుంచి వచ్చానే ఆ హోంవర్క్ అయ్యి ఆ స్నాక్స్ పెట్టు, ఆ టిఫిన్ పెట్టు, ఇంక పడుకునేసి ఇంక యాడ నిద్రపోతారు వాళ్ళు నిద్రపోవాలంటే పాపం. ఇంకా పొద్దున్నే లేరు, తట్టి తట్టి తిట్టి తిట్టి లేపాలి ఇంక వాళ్ళని అయితే. ఇంక పాపం ప్రశాంతంగా లేపే రోజులే పోయినాయి వాళ్ళకైతే. ఇంకా ఇంకా అట్లా ఉంటుంది మన లైఫ్కి వాళ్ళ లైఫ్కి. హాలిడేస్ వచ్చినప్పుడన్నా వెళ్ళేసి పాపము వాళ్ళ విలేజ్లో ఎట్లుంటుంది లైఫ్ అనేది చూపిస్తా ఉండాలి అప్పుడప్పుడు. ఎప్పుడు మా వాడు మట్టి తగలడు, దుమ్ము తగలడు, ఇట్లే ఉండాలి అంటే అవ్వదు. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదే. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please.